ఎలా ఉందనుకుంటున్నారు? ఎవరు ముఖ్యమంత్రిగా గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? మీ ఒపీనియన్ చెప్పండి. జనం ఏమనుకుంటున్నారని అంతే.
ఏమనుకుంటున్నారండి, ఇప్పుడు ప్రస్తుతానికైతే ప్రస్తుత పరిపాలన బాగోలేదంటున్నారు.
బాగోలేదు అంటున్నారు.
బాగోలేదంటున్నారు.
ఏ విషయాల్లో బాగోలేదు అనుకుంటున్నారు?
అంటే డబ్బు ఇచ్చి సోమర్తనం చేయడమా, తర్వాత ఈ రోడ్లు గీట్లు వాతావరణం, తర్వాత డ్రైనేజీలు గీనేజీలు ఏమీ లేవు, తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి చెందింది, అవే కానీ తప్ప మళ్ళీ కొత్తగా ఏమీ లేవు అని అంటున్నారు ప్రజలు.
ఏమి అభివృద్ధి
అంటే ఇంకేం పదిహేను వేలు ఇరవై వేలు ఇస్తున్నారు కదా, ఇంకా దానికంటే తినేసి ఈ సోమరేవడం కనుక ఇంకేమైనా ఉందా అని ప్రజల అభిప్రాయం.
సోమరిపోతులు అయిపోతున్నారు
అయిపోతున్నాడు కదండి. ఇప్పుడు కొడుకున్నాడు, పెంచుకుంటున్నాం, వాడికి డబ్బులు ఇచ్చి బళ్ళోకి వెళ్ళరా అంటే ఆడు ఏం చేస్తాడు, తినేసి బళ్ళోకి వెళ్ళడు కదా. అలాగే ఏంటంటే ఈ డబ్బులు ఇచ్చి మామూలుగా ప్రజల్ని సోమర చేయడమే కానీ తప్ప అదేమన్నా పనిచేస్తున్నాడండి. ఒక ఆటో వాళ్ళకి పదివేలు ఇస్తున్నారు. ఆ పదివేలు ఇస్తే అప్పట్లో Chandrababu నాయుడు అయ్యమ్మలు అయితే లీటర్ యాభై రూపాయలు, ఇప్పుడు వంద. అది లెక్క ఎత్తే ఎంత అవుతుంది అంటే లక్ష తొంభై ఎనభై వేలు ఎంత అవుతుంది అంటే పదివేలు ఇస్తున్నారు కదా తప్ప తొంభై వేలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారు కదా, ఆ లెక్క వేస్తున్నారు జనాలు. ఒక Chandrababu నాయుడు గారు ఉండేటప్పుడు అయితే వాళ్ళు ఏం చేశారు, పని పనిముట్లు ఇచ్చేవారు, దాంతో అమ్ముకోకుండా దాని మీద బతకడానికి ఈ డబ్బు ఇచ్చి ఖర్చు పెడుతున్నారు. అది తేడా. Chandrababu నాయుడు గారు అంటే దూర తెలివితేటలతోటి ఇచ్చేవాళ్ళు. ఇచ్చి ఏం చేసేవారంటే పనిముట్లు, దాంతో మనం ఏం చేస్తున్నాం, పని చేసుకుంటున్నాం. అవి అమ్మడానికి అవ్వదు కదా, ఎవరు తీసుకోరు. ఇది డబ్బు ఇస్తే తాగుతాం, తందనాలు ఆడుతాం, షికారులకు వెళ్తాం, అవి ఉండవు కదా. పోషకం ఎలా ఉంటుంది, నా ఖర్చుకి సొంతానికి అయిపోయింది, ఇంట్లోకి వెళ్దాం. అలాగా ఆ దూరదృష్టి మీద అలాగుంది. అందుకని వీళ్ళు ఇలాగ ప్రజలు అమాయకులు ఏంటంటే తెలివైన వాళ్ళు, వాళ్ళకి కూడా అర్థమైపోతుంది. అందుకని రేపు ప్రభుత్వం మారవచ్చు, మారుతుంది అని చెప్పి ప్రజల అభిప్రాయం అనుకుంటున్నారు.
అనుకుంటున్నారు. Chandrababu గారు అయితే
వచ్చేస్తారని అనుకోవడం మరి జనాలు. అంటే ఎక్కడ పది మంది మాట్లాడేటప్పుడు ఇద్దరే వైఎస్ఆర్ కేసు మాట్లాడుతున్నారు, ఉన్న ఎనిమిది మంది తెలుగుదేశం కేసు మాట్లాడుతున్నారు. అలా
ఇక్కడ ఎలా ఉండబోతుంది మీ narsipatnamలో ఏ పార్టీ జెండా?
narsipatnam నియోజకవర్గంలో అయ్యన్న పాత్రుడు గారు వస్తారండి. ఎంచేతంటే గణేష్ బాబు గారు వచ్చారు కానీ ఏమి చేయలేదు అన్నట్టు ఒక టాకు.
డెవలప్మెంట్ ఏం లేదండి?
డెవలప్మెంట్ లేదు, ఏముందని డెవలప్మెంట్ ఏం కనపట్లేదు కదా. ఇప్పుడు చూడండి రోడ్లు గొంతులు బొంతలు ఇలాగైపోయాయి. ఇప్పుడు ఒక సందులోకైనా Chandrababu నాయుడు గారు హయాంలో ఆ ప్రభుత్వంలో తెలుగుదేశం పాలనలోని పనికి మాలిన రోడ్లకైనా వేసారు. ప్రతి పల్లెటూరికి ఒక మనిషి నడిచేవాడు రచ్చో లేకపోతే సైకిల్ వెళ్ళేది అయింది. ఇప్పుడు ఇప్పుడు వచ్చి వాళ్ళు చేసిందే ఆ ఉన్నది డెవలప్ చేయలేదు, అవి మళ్ళీ గోతులు అయిపోయి మళ్ళీ వీళ్ళు వచ్చి ఒకవేళ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది అనుకోండి, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే వీళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ ఆ గుంతల పోషణకి సరిపోయేటట్టు కనపడుతుంది. ఇప్పుడు అలాగైపోయింది రోడ్లు, తుఫాను వల్ల ఎన్నో ఇలాగ పోయి తర్వాత పంట నష్టాలు, ఈ పంట నష్టం కూడా బాగా విపరీతంగా అయిపోయిందండి. అలా జరుగుతుంది. మరి ఏమో మరి
రాజధాని విషయంలో రాజధాని మీకు వైజాగ్ దగ్గరగా చేస్తున్నారు, మెయిన్ రాజధాని అదే అవుతుందన్నారు. ఆ విషయంలో మీ ఇటు సైడ్ ప్రజలు మీకు వైజాగ్ దగ్గర కాబట్టి ఏమైనా హ్యాపీగా ఉన్నారా లేదా?
ఇప్పుడు చిన్న మాట అండి, హైదరాబాద్ భాగ్యనగరం అన్నది ఏనాడు బట్టు ఉన్నది కాబట్టి హైదరాబాద్ భాగ్యనగరం, అది రాజధాని మన ఆంధ్రప్రదేశ్కి.
ఉమ్, ఉమ్, ఉమ్,
హైదరాబాద్ డెవలప్ కాకముందే విశాఖపట్నం డెవలప్, మనకి మనకింద డెవలప్మెంట్ విశాఖపట్నం ఎప్పుడూ అయిపోయే ఉంది.
ఉమ్, ఉమ్, ఆల్రెడీ అయిపోయింది. ఉమ్,
దాని గురించి మళ్ళీ ఎక్కడో రాజధాని పెట్టి ఇక్కడ ప్రజలకు ఇది చేయడం బాగోదు.
ఉమ్,
విజయవాడ రాజధాని అయితే బాగుంటుంది, అన్నిటికీ సెంటర్ జంక్షన్ కాబట్టి ఒక ట్రైన్లకు కానీ బస్సులకు కానీ అన్నిటికీ కూడా జంక్షన్ కాబట్టి జంక్షన్లోనే పెట్టాలి.
ఉమ్, సెంటర్ అంటారు. ఉమ్, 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 ఉమ్.
అన్ని దానికి మధ్యలో ఉంటుంది కాబట్టి అక్కడ బాగుంటుంది.
అంటే ఇటు సైడ్ జనం కూడా అమరావతి రాజధాని ఉండాలనుకుంటున్నారు.
లేదండి, రాజకీయ నాయకులు పెట్టి పెట్టడం తప్ప ఏమీ లేదు.
ఉమ్, ఆ,
ఎవరు ప్రజల్లో ఆ ఊపి రాలేదు.
ఇక్కడ వైజాగ్ అయితే ఇష్టం లేదు.
లేదండి, ఎలాగుంటుందండి?
ఉమ్,
ఇప్పుడు డెవలప్ అయి ఉంది కదా, మళ్ళీ ఇంకో రాజధాని పెట్టి ఏం చేస్తానండి?
ఉమ్,
డెవలప్ అవని చోట రాజధాని పెడితే అందరికీ డెవలప్గా ఉంటుంది, అంతేకాని తప్ప అందరికీ కలిసి రావాలా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ చివరన పెట్టేస్తే ఆ చివరన చేయలే వచ్చి వాళ్ళు ఊరుకుంటారా?
ఉమ్,
మేము ఈ చివరన ఆ చివరన పెడితే మేము ఊరుకుంటామా? ఇలా గొడవలు అంటే మధ్యని కలిబిలు పెట్టి గొడవాడించడానికి తప్ప వేరే ఉద్దేశాలు ఏమి ఉండవండి.
ఉమ్. ఏం లేవు. ఆ.
చే ఎందుకండి, ప్రజల్లో ఏమీ లేవండి, రాజకీయ నాయకుల్లో తప్ప.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ నాయకులైతే ఆ నాయకులైతే రాజకీయ నాయకుల్లో తప్ప ప్రజల అభిప్రాయం హైదరాబాద్ ఇక్కడ విజయవాడ అయితేనే బాగుంటుంది అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన Chandrababu నాయుడు గారు అయితే ఈ పాటికి ముందు మన ఆంధ్రప్రదేశ్కి రాజధాని నీ ఇల్లు ఏదంటే ఇదిగోనండి నా ఇల్లు అని చూపించడానికి లేదు మనకి ఫస్ట్.
ఉమ్, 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 ఉమ్,
రెండోది ఏమిటంటే మనం అందరం కలిపి మనం రాజధాని అని చెప్పుకోవడానికి లేదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ప్రస్తుతం ఏమనంటే మనం అనాథుల్లా రోడ్డు మీద పడి ఉన్నాం.
ఉమ్.